వృశ్చిక రాశి అండి. వృశ్చిక రాశి వాళ్ళకి మీ రాశినే గురుడు చూస్తున్నాడు కదా, అద్భుతంగా ఉంటారు. అంటే ఏంటి, తెలివిగా ఉండడము, డైనమిక్గా ఉండడము, ఎక్కువగా సంతోషంగా ఉండడము, ప్రతి పనులందు కార్యోత్సాహంతో ఉండడము, విజయ పరంపరలతో ఉండడము జరుగుతుంది. కానీ శని దృష్టి ఉండడం వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉందండి. చంద్రుడు ద్వితీయ భావంలో ఉన్నాడు. నైన్త్ హౌస్ లార్డ్ చంద్రుడు ద్వితీయ భావంలో ఉండడం వల్ల ఫైనాన్షియల్గా బాగుంటుందండి. ఈ వారంలో మీకు రావాల్సిన సంపద, డబ్బులు వచ్చి తీరతాయి. కొన్ని కొంతమందికి మాత్రం డిలే అవ్వడానికి అవకాశం ఉంది. ఫోర్త్ భావంలో శని ఉన్నాడు కదా, శని అంత మంచివాడు కాదు. ఎందుకనంటే మీకు అర్ధాష్టమ శని అంటాం కదండి, అందుకని ఓం శం శనేశ్వరాయ నమః మీకు తెలుసు. మూలమంత్రం జపించుకుంటుండడం వల్ల, గాయత్రి మంత్రం జపించుకుండడం వల్ల ఖచ్చితంగా మంచి అవకాశాలు మీకు ఉండి తీరతాయనే సందేహం లేదండి. కానీ ఫోర్త్ భావంలో శని మంచి కా మంచివాడు కాదు. మదర్కి ఆరోగ్య పరిస్థితి ఇబ్బందికరంగా ఉండడము, అంటే పంట పొలాలు రైతులకి ఇబ్బందికరంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్త, చదువు విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచిది. పంచమ స్థానంలో రాహువు మంచివాడు కాదండి. కుజుడు మీ లగ్నాధిపతి అయ్యాడు. అంటే రాహువు పిల్లల విషయంలో చిన్న చిన్న ఇబ్బంది కలిగిస్తుంటాడు. మీ ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. పంచమ స్థానంలో కుజుడు స్పోర్ట్స్ రంగంలో బాగా రాణిస్తారు ఉండే అదొకటి ఉంది. కుజ రాహువులు కనుక కలిసి ఉంటే పంచమ స్థానంలో స్పోర్ట్స్ రంగంలో రాణించడము, సినిమా పరిశ్రమలోనూ అంటే కళారంగంలో కూడా రాణించడం అవకాశాలు ఉన్నాయి. స్టాక్ అండ్ షేర్స్ అంటారు కదా, షేర్ మార్కెట్, వాటిలో కూడా మీకు బాగుంటుంది. పైగా ఆరో భావంలో బుధుడు, ఎందుకని అష్టమాధిపతి బుధుడు ఆరో భావంలో ఉన్నాడు, మంచిదే. పైగా మీకు శని చూస్తాడు కాబట్టి కొంచెం చిన్న మేనమామలకు చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ఆరో భావంలో బుధుడు మీకు తెలివితేటలు బాగా పెంచేట్టు చేస్తూ ఉంటాడు. గురుడు సప్తమంలో ఉండడం గ్రేట్ అండి. సెకండ్ హౌస్ లార్డ్ మీకు ఆరో భావంలో గురుడు ఉన్నాడు సప్తమ స్థానంలో. అలాగే శుక్రుడు, రవి, యాక్చువల్గా రవి మంచివాడు కాదు, శుక్రుడు మంచివాడు కాదు. గురుబలం వలన వివాహ శుభకార్యాలు బాగుంటాయి. అలాగే మీకు ఈ సప్తమ స్థానాన్ని అదృష్ట స్థానం అంటాం కదా, బిజినెస్లో కూడా బాగా రాణిస్తారు. బట్టల వ్యాపారం కానీ, ఫుడ్ బిజినెస్ కానీ, బంగారు బిజినెస్లు, ఇవన్నీ సప్తమ భావం కూడా చూస్తాం కదండి. విహారయాత్రలు ఇది చాలా అద్భుతంగా ఉంది. పైగా ninth house lord, ninth house lord కూడా మీకు బాగున్నాడు. మీకు అద్భుతంగా నైన్త్ హౌస్ లార్డ్ మీకు ఎవరు అవుతాడు? చంద్రుడు, కర్కాటక రాశి చంద్రుడు బాగున్నాడు కాబట్టి తీర్థయాత్రలు చేస్తారు. ప్రయాణాలు చేయడానికే ఎక్కువ అవకాశాలు మీకు ఉన్నాయి. టెన్త్ భావం కూడా బాగుందండి. టెన్త్ భావానికి శని దృష్టి ఉందండి. అంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉద్యోగాలు రావడానికి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఆ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో కానీ లేకపోతే మీరు చేస్తున్న ఉద్యోగాల్లో కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎదురవుతూ ఉంటాయి. మీరు రావాల్సినటువంటి ఉద్యోగాలు డిలే అయిపోతూ ఉంటాయి. కానీ ఒక్కటి ఇంపార్టెంట్ ఏంటంటే కేతు అండి. కేతు వృశ్చిక రాశి వాళ్ళకి నేనున్నాను అని చెప్పి కేతువు మాత్రం చాలా అద్భుత ఫలితాలు ఇస్తాడు. కేతువుకి పదకొండో ఇంట్లో కేతువుకి గురుదృష్టి ఉంది. జ్ఞాన సంపదని పెంచుతాడండి. మీరు చేస్తున్న వ్యాపారాభివృద్ధి పెంచుతూ ఉంటాడు. వ్యాపారాల్లో బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యేట్టు చేస్తుంటాడు. మీకన్నా పెద్దవాళ్ళు అక్కయ్య కానీ అన్నయ్య కానీ ఉంటారు సరే, ఆ వ్యాపార వృద్ధి అంటే వాళ్ళకి బాగుండము, మీ వ్యాపారాల్లో లాభాలు రావడము చాలా బాగుంటుంది కదా. గురుదృష్టి కూడా చాలా బాగుంది కదండి. పదకొండో భావం కేతు ఒక్కడు చాలు. అందుకని మీకు గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకున్న వాళ్ళకి మంచి ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి.